మాజీ సీఎం వైఎస్ జగన్ కారు కింద పడి వైసీపీ కార్యకర్త సింగయ్య మృతి చెందిన తెలిసిందే తాజాగా భార్య తన భర్త అనుమానం వ్యక్తం చేశారు ప్రమాదం జరిగినప్పుడు వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లని చిన్న చిన్న గాయాలకే సింగయ్య ఎలా చనిపోతాడని ప్రశ్నించారు మంత్రి లోకేష్ మనుషులు యాభై మంది తమ ఇంటికి వచ్చారని తాము చెప్పినట్లు చెప్పామని బెదిరించారని ఆరోపించారు కాగితాల మీద ఏదో రాసుకొచ్చి సంతకాలు చేయమన్నారని చెప్పారు అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది అంబులెన్స్లో ఏమన్నా చేశారేమన్నా అని పోలీసులు వచ్చారు వీడియోనే చూపించారు మాకు వాళ్ళు మరి లోకేష్ గారు పంపించారు మేము మీ అసీలమే అని చెప్పారు మీ కులస్థనమే అన్నారు వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు మాకు మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు వాళ్ళు లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని చాలా మంది యాభై మంది దాకా మా ఇంటికి వచ్చారు చెప్పేస్తారు వాళ్ళు మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు అంబులెన్స్లో లో మరి బానే మాట్లాడండి ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలే తగిలింది చేతికి ఇక్కడ నుంచి ఎక్కడా దెబ్బ తగలలేదు మరి ఎక్కడా దెబ్బ తగిలినప్పుడు అతను ఎందుకు చనిపోతాడు చనిపోయే అవకాశం కాదు ఉంది మరి ఒక్కరో దెబ్బకే చనిపోడు ఏదో అంబులెన్స్లో జరిగిందనే మాకు అనుమా మరి జగనన్న గారు మా పార్టీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మేము తీసుకెళ్తాము మా అతన్న మేము మా పార్టీ నాయకుడిని మేము తీసుకెళ్తాము ఆ ఆటోలో అన్నా కానీ వాళ్ళు అసలు ఒక్కోలేదంట అంబులెన్స్ రావాలి దానిలోనే ఎక్కించుకుంటాము అని చెప్పారు